Hi friends, welcome to our channel Know Together. ఈరోజు మన ఛానల్లో మటన్ కీమా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. మాకైతే ఈ కర్రీ దోశ గారెల్లోకి చాలా నచ్చుతుంది. మీరే కాంబినేషన్తో ఇష్టపడతారో కామెంట్ చేయండి. ముందుగా ఈ కర్రీ కోసం మసాలా ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. దానికోసం మిక్సర్ జార్లో త్రీ లవంగం, చిన్న దాల్చిన చెక్క, వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ గసగసాలు, కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు చేసుకొని వేసుకోవాలి. ఫస్ట్ వాటర్ వేసుకోకుండా ఇప్పుడు దీన్ని పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత వన్ ఇంచ్ అల్లం, వెల్లుల్లిపాయలు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్లా పట్టుకోవాలి. ఒక కుక్కర్ పెట్టుకొని దానిలో ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోండి. మీరు కావాలంటే కడాయిలో అయినా చేసుకోవచ్చు, కానీ అది కుక్ అవ్వడానికి కొంచెం టైం పట్టిద్ది. కుక్కర్ అయితే తొందరగా అయిపోతుంది. హీట్ అయ్యాక దీనిలో ఒక బిర్యానీ ఆకు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దానిలో ముందుగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న టూ మీడియం సైజ్ ఆనియన్, రెండు పచ్చిమిర్చిని స్లిట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ చక్కగా మగ్గితే నాన్ వెజ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అవి మగ్గాక ఒక టొమాటోని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ బాగా మగ్గాక నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్న కీమాని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఆ తర్వాత కొంచెం పసుపు, సాల్ట్ అనేవి వేసుకొని మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అది మగ్గాక ప్లేట్ తీసి చూస్తే కీమాలో నుండి వాటర్ రావడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఒక టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. మాకు ఈ స్పైస్ సరిపోతుంది, మీకు కావాలంటే ఇంకొంచెం కారం వేసుకోవచ్చు. మీరు సాల్ట్ అండ్ కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. మొత్తం అన్నీ కలిపేసుకున్నాక ముందుగా మనం చేసి పెట్టుకున్న మసాలా అనేది యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మసాలా వేసుకున్నాక ఒక టూ మినిట్స్ అలానే మూత పెట్టి మగ్గనివ్వండి. తర్వాత ప్లేట్ తీసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ క్లోజ్ చేసి సిక్స్ విజిల్స్ రానివ్వాలి మీడియం ఫ్లేమ్లో. కుక్కర్ ప్రెషర్ పోయాక తీసి మీకు గ్రేవీ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తే సిమ్లో పెట్టుకొని ఒకసారి సాల్ట్ అవి చెక్ చేసుకొని కావాలంటే యాడ్ చేసుకోండి. లాస్ట్లో కొరియండర్ వేసి ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మటన్ కీమా కర్రీ రెడీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Don't miss to like and subscribe.